హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ వస్తున్నారు. హాయ్ చెప్పండి సత్య, రాజేశ్వరి గారు. ఈవిడ మా లీడర్ అనమాట, మా సెక్టార్ లీడరు రామలక్ష్మి ఈవిడ పేరు. హాయ్ చెప్పు రామలక్ష్మి. ఇది మా ఫ్రెండ్స్ హాయ్ చెప్తున్నారు. ఇక్కడ పార్క్ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్. ఇదిగో మా స్టాఫ్ అందరూ అనమాట. మొత్తం మేడం గారు వచ్చారని ఎదురెళ్ళారు ఇన్వైట్ చేయడానికి. అందరూ వెళ్తున్నారండి.
ఇంకెవరు వద్దా?
అందరూ
మళ్ళీ పంటని దాకా.
అరే థమ్స్ అప్.
అయ్యో నా ఫోన్ నేను
పర్వాలేదు, ఏ కాదు.
అంటే అందరూ స్కిప్ చేసేసారండి. ఎవరు చేయరండి, స్కిప్ చేసేసారు. మీరే
మీరే చిన్నోళ్ళు చేయవలసి
పెద్దోళ్ళు
మీరే
పోనీ ఇంకొక ఆప్షన్, డాన్స్ చేస్తే మేము పాట పాడతాం. ఓకే, మనందరం కోరస్ పాడదాం. కోరస్ పాడదాం.
పెట్టవే, పాట పెట్టు.
ఇందులో కూడా ఫోటో తీయ ఒకసారి.
పిల్లలు ఆడుకోవడానికి అవి బాగున్నాయండి. వీక్లీ ఒకసారి ఇలా సండే సండే పెట్టుకుంటే పిల్లలకి కొంచెం ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది, బంధించినట్టు ఉంటుంది. ఎప్పుడు హోంవర్క్లు స్కూల్ అనుకున్నగానండి. ఇదంతా పార్క్ అండి, బాగుంటుంది. మాకు రాజుల్లో ఇక్కడ పార్క్ ఉంది, ఇక్కడికి వచ్చాము అందరం.
అయ్యో ఇంకా ఎందుకు సెలవులు ఉన్నాయి?
వరే పెట్టరా.
ఏ చూపులతో గుచ్చుకు టైప్ చేయరా, టైప్ చేయ వాయిస్ లేకపోతే
నువ్వు గౌరీ మయ్యన్ ఉండు, వాళ్ళిద్దరు ఎల్లో కలర్ కదా, అలా బాగుంటుంది.
ఎవరెవరు ఫోన్లు పెట్టారు?
అదే మరి అందుకే మయ్యన్ ఉండమంట. హీరో ఆవిడ, మీరిద్దరు హీరోయిన్లు.
వాయిస్ సాంగ్ కావాలని. ఇదిగోండి మా క్యాటరింగ్ ప్రొవైడ్ చేసాం, భోజనాలు వచ్చేయండి. ఇగో ఇప్పుడే ఆటో వచ్చింది. ఇంకో మేము అందరం పట్టుకెళ్తా ఇక్కడ లైన్లో నించున్నారు అందరూ. కిందకి ఇంకో ఈ మెట్లు దిగి ఇలా తీసుకుని వెళ్ళాలండి.
గోదావరిలోకి.
బిర్యానీ, పులిహార, ఇంకా రైస్. ఇదేం కర్రీ? అది పన్నీరు, పన్నీరు జీడిపప్పు, వంకాయ జీడిపప్పు.
Sweet sweet.
తర్వాత పచ్చడి.
కందా పచ్చడి పచ్చడి.
కూర. పచ్చడి. కొబ్బరికాయ పచ్చడి.
కొబ్బరికాయ పచ్చడి.
ఇదేంటి? ఉల్లి చట్నీ.
ఉల్లి చట్నీ.
సాంబార్.
గుమ్మడికాయ, గుమ్మడికాయ కాపేస్తారు, సాంబార్లా కనబడుతుంది.
ఇలాగే. సర్వలక్ష్మి, సర్వలక్ష్మి, అక్కడ వేసేలా పెట్టరా.
ఇంకేంటో చేస్తున్నా.
సర్వలక్ష్మి, మనోడికి.
పర్వాలేదులేండి, ఫోన్ చేయడమే కదా.
మేడమ్స్ ఊగుతున్నారు, మా స్టాఫ్ అండి, మా సూపర్వైజర్స్ అనమాట. వాళ్ళు మనవరాలు తీసుకొచ్చారండి. ఇదిగో ఊగుతున్నారు.
ఆపండి రాయ్.
వచ్చింది. ఇంకా దుర్గా గుర్రం ఎక్కింది, దుర్గా మేరీ గుర్రం ఎక్కారండి. ఇలా.
ఇప్పుడు మనం తర్వాత.
అమ్మయ్య, ఎంత బాగుందో. ఎన్ని సంవత్సరాలు అయింది ఇలా ఉయ్యాల.
ఎప్పుడో చిన్నప్పుడు ఊగే.
ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇప్పుడు
వచ్చేసాను.
మీరు చెప్తున్నట్టు చెప్పారని చూడలేదు.
జయ ఎక్కడ పడిపోద్దని పట్టుకుని జయకు ఉయ్యాలు బాగా పిచ్చగా ఉంది. అంత మాట ఉయ్యాలు ఊగేస్తుంది. ఎవరికి ప్లేస్ ఇవ్వట్లేదు, చాయిస్ ఇవ్వట్లేదండి. చూడండి, నుంచుని కూర్చో, పడతా కళ్ళు తిరిగి. ఇదిగోండి వాణి, గౌరీ, రజిత ఉయ్యాలు ఊగుతున్నారు. వానికైతే ఎంజాయ్మెంట్ ఇదే చేస్తుంది. ఇంటి దగ్గర ఎప్పుడు పని పని అంటుంది, వేళ ఎంజాయ్ చేసుకుంటుంది. భవానీ, దుర్గండి వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. విడిపోరు వీళ్ళిద్దరు. ఎక్కడికి వెళ్ళాలన్నా అన్ని షేర్ చేసుకుంటారండి వీళ్ళిద్దరును. మమ్మల్ని వదిలేసి ఇంకో పైకి ఎక్కేసారు సపరేట్గా. టీం అండి వీళ్ళు, మొత్తం నలుగురు బ్యాచ్ విడిపోరు అనమాట. ఒక చోట కూర్చున్నారు ఫ్రెండ్స్. చెప్పండి, మాట్లాడండి మీరు. రజిత మాట్లాడు. రజిత సిగ్గుపడుతుందండి. రాజేశ్వర్ గారు మీరు మాట్లాడండి. ఇదంతా పార్క్ అండి. పైన ఏటుగొట్టు, మేము కిందకి డౌన్కి వచ్చామన్నమాట. పైన ఏటుగొట్టు. ఇక్కడ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. హాయ్ చెప్పండి ప్రభావతి. ఎందుకు వచ్చారు ఇక్కడ చెప్పండి మీరు. ఎందుకు వచ్చారు చెప్పండి. అదిగో దుర్గాల అబ్బాయికి ఫోటో తీసుకుంటుంది, జారుతున్నాడు. వాణి ఉయ్యాల అవుతుంది. శ్రీనికి చూపించాలి, సీను చూపిస్తున్నాను. వాణి, గౌరీ, రజిత, దుర్గా నువ్వు కూడా వెళ్ళు. భవానీ భయపడుతూ తిరుగుతుంది పాప. పాప ఒక్కతే అయిపోయింది, ఎవరు చూడలేదు.
ఇలా జరిగిందండి మా ట్రిప్. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఇన్నాళ్ళకి అయ్యిందండి. అందరూ వస్తారనుకోలేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్ మా వీడియో నచ్చినట్లయితే. Thank you.